హాయ్ అండి. మొత్తానికి కూటమి ప్రభుత్వం అనే కంటే కూడాను తెలుగుదేశం ప్రభుత్వమే కక్ష రాజకీయాలు చేస్తాం మేము, మేము వాళ్ళని లిస్టులో పెట్టుకున్నాం, వీళ్ళని లిస్టులో పెట్టుకున్నాం, మా లిస్టులో వాళ్ళున్నారు వీళ్ళున్నారు అని మాకు ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే మా పట్ల కీడు తలపెట్టారో మాకు వాళ్ళందరి వంతు తేల్చుకుంటాం అన్నారు. సరే, ఎప్పుడో నాలుగు మూడు సంవత్సరాల క్రితం జరిగిన ఏదో సంఘటన, పట్టాభి జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు చీఫ్ మినిస్టర్ని బో బోసిడికోనో ఏదో అన్నట్టు, బోసిడీకే అన్నట్టుగాను, సారీ పరుషమైన మాటలు, మా వల్గర్ మాటలు మాట్లాడుతున్నాను, సారీ ఏమనుకో. అయితే అన్నందుకని సరే నందిగం సురేష్ పోయి తన నాయకుడి మీద ఉన్న ఎంతో విపరీతమైన ప్రేమ అభిమానాలు కృతజ్ఞతతో ఏదో ఏదో మాటలు అన్నాడు ఆ ప్రభుత్వాన్ని, అప్పుడు ఆ ప్రభుత్వం అప్పుడు ఆ ప్రతిపక్ష పార్టీని. అయితే తర్వాత కొంతమంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ మీద దాడి చేశారు. దాడి చేశారు. అక్కడ నందిగం సురేష్ అక్కడ ఉన్నట్టుగా ఎక్కడ దాఖలాలు కనిపించలేదు. ఇప్పుడు కూడాను పోలీసు వారు ఎవరు కూడాను చెప్పలేదు అతను ఉన్నాడు అక్కడ అని. సరే, అరెస్ట్ చేశారు, మొన్న మొన్ననే అరెస్ట్ చేశారు. ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే అసందర్భ మాట అంటే కక్ష రాజకీయాల గురించి మాట్లాడుకుంటున్నాం. పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడాను లాగి పారేసేసేయాలి మొత్తం అని. అంటే కొంతమంది నాయకులు నాయకులైతే వాళ్ళని ఏం చేస్తున్నారంటే కుదరని వాళ్ళని జైల్లో పెట్టడం, అరెస్టులు చేయటం, వాళ్ళని కట్టడి చేయటం, ఫిజికల్గా కావచ్చు, ఇంకో ఇంకొక రకం కావచ్చు, లేకపోతే వాళ్ళ పార్టీల్లో చేర్చుకోవటం కావచ్చు, లేదు అంటే ఇదిగో ఇట్లాగూ కక్ష రాజకీయాలు చేసుకోవటం అనమాట, జైల్లో పెట్టడాలు అట్లా. అయితే ఇప్పుడు ముఖ్యంగా ముగ్గురు పేర్లు ఐపీఎస్ ఆఫీసర్లు, చాలా మంచి పేరున్న ఆఫీసర్లు, వాళ్ళు స్కాముల్లోనూ లేకపోతే ఏదో వాటిల్లో వీటిల్లో ఇరుక్కున్నట్టుగాను ఎప్పుడు మనం మనం జనరల్గా వినలేదు కూడాను. అయితే పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉండేవాడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. తర్వాత కాంతిలాల్ రాణా, ఆయన పోలీస్ కమిషనర్గా ఉండేవాడు. తర్వాత విశాల్ గున్ని డీసీపీగా ఉండేవాడు విజయవాడ పరిసర ప్రాంతాలు. సరే, అయితే వీళ్ళ ముగ్గురు కూడాను వీళ్ళ ముగ్గురు ఏదో చేశారు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం అనేది సిఐడి సిఐడి విభాగం నుంచి కొన్ని కక్ష రాజకీయాల, కొన్ని లేతే కొన్ని పనులు చేశారా, లేతే కొన్ని పోయిన ప్రభుత్వంలో ఇన్నిన్ని అవకతవకలు జరిగినాయా అంటే అవన్నీ కనుగొని కనిపెట్టి పోలీస్ విభాగమే, సిఐడి డిపార్ట్మెంటే కనిపెడుతుంది. కనిపెట్టి వాటికి అన్నీ కూడా రుజువులు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఫర్దర్గా చర్య తీసుకుంటూ ఉంటారు. ఆ చర్యలో భాగమే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అని అనుకున్నాం అనుకున్నారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్టులో ఈ ముగ్గురి పాత్ర కీలకమైన పాత్ర ఉన్నదని, పైగా ఇంటెలిజెన్స్ చీఫ్ అయిన పిఎస్ఆర్ ఆంజనేయులు ఎవరైతే ఆయన అప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడో అన్నీ కూడాను ఫోన్లు ట్యాప్ ఫోన్లు అన్నీ ఎక్కడెక్కడ ఎవరెవరి ఫోన్ల ద్వారా ఏమేమి మెసేజ్లు పోతున్నాయి అట్లాంటివన్నీ కూడాను ఏదో చేసుకున్నారు అనేది వీళ్ళ అభి అభియోగం, తెలుగుదేశం పార్టీ వాళ్ళ అభియోగం. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం పార్టీ మాత్రం తన కక్ష రాజకీయాలు అన్నీ కూడాను కొనసాగిస్తున్నది. ఇప్పుడు జనాల్లో కానీ ప్రజల్లో కానీ ఏంటి విషయం ఏంటంటే, ఇప్పుడు వరదలు వచ్చి పది రోజులు అయిపోయినాయి. వరద ఎక్కడున్నా ఆ ఏలేరు ఏలేరు వాగంతా ద్వారా మునిగిన పోయిన అటువైపు అంతా ఆ ప్రాంతాలన్నీ కూడాను బురద బురదగా ఉన్నాయి. ఈ సింగునగర్లో ఉన్న సింగునగర్ మునిగిపోయింది, అక్కడంతా కూడాను ఇంకా బురదలే. ఏదో ఫైర్ ఇంజిన్లతో బాగు చేస్తున్నాము, వాళ్ళు వాళ్ళు అన్ని శుభ్రాలు చేస్తున్నాము ఉన్నా కానీ కొంతమంది సెలెక్టెడ్ పీపుల్కే ఆ ఫైర్ ఇంజిన్లు పోతున్నాయి. సెలెక్టెడ్ పీపుల్ వాళ్ళ ఇళ్ళ బాగు చేస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ తొంభై తొంభై ఎనిమిది పర్సెంట్ మిగిలిన వాళ్ళందరూ కూడాను వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళే బాగు చేసుకుంటున్నారు. బాగా లేనివి పాడైపోయినవి మొత్తం పాడి మొత్తం నీళ్ళల్లో మునిగిపోయిన టీవీలు, ఫ్రిడ్జ్లు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకా ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ అట్లాంటివన్నీ కూడా పారేశారు, అవతల చెత్త సామాన్లో పడేస్తున్నారు అంటున్నారు. సరే, ఇప్పుడు కూడాను ఇవాళ రోజు కూడాను ఇవాళ వాళ్ళు పావులు తేరులు అంటే నేను ఆల్రెడీ ఎప్పుడో మనం మనం మాట్లాడుకున్నాము. ఈ వరదలో మునిగిపోయినప్పుడు మన ఇళ్ళు ఎంతో చాలా హేయంగా అసహ్యకరంగా అసలు ఉండటానికి ఒక్క నిమిషం కూడా ఎంత శుభ్రం చేసుకున్నా. అట్లాంటి టైంలో ఆ వరదల శుభ్రం చేసే టైంలో మండ్రగబ్బలు, పాములు, ఎలుకలు, చచ్చిపోయిన ఎలుకలు చాలా చాలా బీభత్సంగా ఉంటుంది. పాపం ఏవో వాళ్ళందరూ చేస్తున్నారు. గవర్నమెంట్ ఇంకోటి ఏంటంటే ఏం ఎలాంటి సహాయ సహాయం కూడా అందలేదని చాలామంది అంటున్నారు. మరి అది ఎంతవరకు అది ఎంతవరకు నిజమో ఎంతవరకు ఇచ్చిందో గవర్నమెంట్ అది మనకు తెలియదు. కానీ ఏంటంటే ఆ సహాయాలు, రిలీఫ్ ఆపరేషన్స్ అవి ఎట్లా పెట్టి ముందైతే మాత్రము ప్రభుత్వం అంతా కూడాను ఇదిగో ఈ పనులల్లో బిజీగా ఉండిపోయింది, వీళ్ళని ఎట్లయినా సరే వీళ్ళందరినీ కూడాను ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల నుంచి వీళ్ళ వీళ్ళ మా వీళ్ళ పేర్లు నలిగిపోతున్నాయి బాగా. ఏదో ఒక లక్కీగా ఏంటంటే పాపం ఆవిడెవరో కా కాదంబరి జత్వాని ఆవిడెవరో వచ్చి ఆవిడని రప్పించారు. ఆవిడని ఆవిడ చేత ఆవిడ ఆవిడ ఫ్లైట్లో స్పెషల్ ఫ్లైట్లలో ఆవిడకి సకల మర్యాదలు రప్పించి ఒక ఫైవ్ స్టార్ హోటల్లో పెట్టి పోలీసు వారందరూ వెళ్ళి ఆవిడకి ఆవిడ ఆవిడ చేత ఏదో వాంగ్మూలం రాయించుకున్నారు అంటున్నారు. కానీ ఆవిడ రాసి ఉంటుంది, పోలీసు వారిని పిలిచి ఆవిడ ఆవిడ మీద ఉన్న మర్యాదకి పోలీసు వారు కూడా వెళ్ళుంటారు. ఎందుకంటే పెద్ద పర్సనాలిటీస్ మీద చాలా విఐపీస్ మీద మర్యాద ఉంటుంది కాబట్టి పోలీస్ యంత్రాంగంకి కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగంకి కావచ్చు. కాబట్టి ఏంటంటే ఆవిడ ఆవిడ ఇచ్చిన ఒక కంప్లైంట్ వల్ల ఆవిడ ఇచ్చిన దాని ఆధారాలతో వీళ్ళ ముగ్గురిని కూడాను వీళ్ళ వీళ్ళ ముగ్గురి మీద సస్పెన్షన్ వేటు వేసినట్టుగాను ప్రభుత్వం చెబుతున్నది. ఇప్పుడు ఇప్పుడు రా నిన్న నిన్న లేట్ నైట్లో ఇట్లాంటి డెసిషన్ గవర్నమెంట్ తీసుకున్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను విశాల్ గున్ని చాలా మంచి మంచి స్టీఫెన్ రవీంద్రకి ఉన్న పేరు ఉన్నది అతనికి. కొంత కొంతమంది పోలీసు వాళ్ళు ఎంత కరప్టు ఎంత చేస్తారో అంతకంటే చాలా గొప్ప పేరు సంపాదించుకుంటారు విశాల్ గున్ని ఒకటి. అదేంటండి మరి ఏబి వెంకటేశ్వరరావుకి ఇట్లా చేశారు కదా, అలా చే అలా ఆయన్ని కూడా సస్పెండ్ చేశారు కదా అంటే కేంద్ర ప్రభుత్వమే ఆయన మీద ఆయన మీద చర్య తీసుకుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఆయన మీద చర్య తీసుకుంది. తర్వాత ఈ స్టేట్ గవర్నమెంట్ సస్పెండ్ చేసింది. అది వేరు. ఆ ఆ కేసుకి నున్ను ఈ ముగ్గురు కేసుకి సంబంధం లేదండి. కానీ ఏంటంటే జరగాల్సింది ఏదో ఏదో బై హుక్ are crook ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు వాళ్ళని సస్పెండ్ చేయాలా లేకపోతే ఇప్పుడు నందిగం సురేష్ గురించి చెప్పుకున్నాము, అతన్ని లోపల పడేయాలంటే ఏదో ఒకటి ఎప్పుడో ఏనాడో ఏదో జరిగింది, ముచ్చట తీసుకొచ్చి పెట్టి అది వెళ్ళి లోపల తోసేసేసారు. ఇప్పుడు ఈ ముగ్గురు పరిస్థితి కూడా మరి ఏమవుతుందో, సస్పెండ్ చేశారు, సస్పెండ్ చేశారా లేకపోతే మళ్ళీ వాళ్ళు కూడాను ఏదో జైల్లో మగ్గి మగ్గిపోయేలాంటి ఇంకా కొన్ని ఏమన్నా అభియోగాలు, కొన్ని ఒక స్ట్రాంగ్ అభియోగాలు ఏమన్నా ఎలిగేషన్స్ ఏమన్నా ఆయన మీద వాళ్ళ ముగ్గురు మీద వేస్తారా అనేది కొంచెం మనం చూడాలి. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ కూడాను వరదలు ముందు వరదలన్నీ కూడాను చక్కగా ఇవన్నీ చేస్తే మొత్తం అసలు ఎవరి నుంచి ఎలాంటి కంప్లైంట్ లేదు అంటే అప్పుడు ఇట్లాంటివి చేస్తే అసలు జనాలు ఎవ్వరు పట్టించుకోరండి, అస్సలు పట్టించుకోరు. ఇంటర్నల్ మ్యాటర్ అది. పోలీసు వాళ్ళు, ఎందుకంటే పోలీసులు చర్యలు తీసుకుంటూ ఉంటారు, మామూలు కామన్ మ్యాన్ మీద చర్యలు తీసుకుంటారు. ఈ చర్యలు తీసుకునే విషయాల్లో ఈ ప్రాసెస్లో ఏంటంటే పోలీసులు చాలా చాలా ఇదిగా ప్రవర్తిస్తారు, దురుసుగా ప్రవర్తిస్తారు అన్నమాట. పోలీసుల వాళ్ళ మీద చాలామందికి జనాలకి వాళ్ళ మీద సానుభూతి ఉండదు. ఇట్లాగే ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు పోలీసులు ఉంటే మామూలు చిన్న ఎస్ఐలు సిఐలు వాళ్ళు వాళ్ళు అంటే అది వేరే విషయం, మామూలు ఫీల్డ్లో తిరుగుతుంటారు. వీళ్ళు మాత్రం ఫీల్డ్లో తిరగరు. వీళ్ళు ఫీల్డ్లోకి వచ్చినా కానీ మంది మార్బలంతో వస్తారు పెద్ద పెద్ద ఆఫీసర్లు, వాళ్ళతో వాళ్ళతో పాటు ఆ ప్రాంతాల్లో సిఐలు ఎస్ఐలు గీఎస్ఐలు వాళ్ళందరూ కూడా ఉంటారు. అయితే ఇట్లాంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటే ఎప్పుడు జనాలు పట్టించుకోరు అంటే ఇదిగో ఇప్పుడు ఈ వరదలు వచ్చిన ఈ వరదల్లో కనుక హాయిగా హ్యాపీగా అసలు ఏ మాత్రమైన లోటు తీర్ తీర్చకపోతే ఇప్పుడు చిన్న ఇప్పుడు ఒక ఒక ఆయన పెద్ద భార్య ఉండగానే చిన్న భార్యను కూడా ఎవరో ఇంకొక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకుంటాడు, లేకపోతే అట్లాగ లివింగ్ లివింగ్ రిలేషన్షిప్లో ఉంటాడు. ఈ పెద్ద భార్య సంబంధించిన కుమార్ కుటుంబానికి సంబంధించింది ఎప్పుడు కంప్లైంట్ రాదంటే ఆయన అన్ని రకాలుగా చక్కగా అసలు ఏ రకంగాను ఏ రకంగాను వాళ్ళకి లోటు లేకపోతే పెద్ద పట్టించుకోరు.
మన ధర్మేంద్ర కావచ్చు, లేకపోతే మన కృష్ణ గారి ఫ్యామిలీ అది వేరే, వాళ్ళ పర్సనల్ వ్యక్తిగత విషయాలు ఏంటో ఊరికి సపోజ్ ఎందుకంటే పట్టించుకోరనమాట. ఎందుకు ఆయన బాగానే మా పట్ల చక్కగా ఉన్నారు. అట్లాగే మా వరదలు మా వరదలు ఈ బురదలు వీటన్ని సంగతి ఆయన వాళ్ళు ప్రభుత్వం బాగుంది కదా, ఎట్టపోతే ఎవరు ఎట్టపోతే బాగుండే కదా బాగుండేది అనుకుంటారు. కానీ అలాంటి పరిస్థితి కాదండి ఇప్పుడు. కానీ వీళ్ళందరినీ ఇట్లాంటి ఒకళ్ళని పెట్టి వరుస పెట్టింటే అసలు వరదల గురించి పట్టించుకోకుండా, వరదల మీద ధ్యాస పెట్టకుండా ఇట్లాంటి ధ్యాస పెట్టినప్పుడు జనాలు జనాల్లో తిరుగుబాటు వస్తుంది, జనాల్లో ఒక రకమైన ఆలోచన కలుగుతుందన్నమాట. సో ఇప్పుడు ఏమవుతుందో ఏంటో మనం చూద్దాము. ఇది వీళ్ళ ఇంతవరకు సస్పెన్షన్ వరకే అయిపోతుందా, లేకపోతే వీళ్ళని ఏమన్నా అరెస్టుల పర్వం దాకా వెళ్తుందా అనేది చూద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.